మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనము. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడలేదని లేఖనము చెప్పుచున్నది. ఏలయనగా ఆయన యందు విశ్వాసముంచు వాడు ఎవడును సిగ్గుపడలేదని లేఖనము చెప్పుచున్నది. లేఖనములో అనగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్నది. పరిశుద్ధ గ్రంథం ఏమని బోధిస్తుందంటే, ఎవరైతే ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటారో వారు ఎన్నటికిని ఏమనుంది, వారు ఎన్నటికిని సిగ్గుపడలేదు, వారు ఎన్నటికిని తక్కువ స్థాయిలోకి రాలేదు, వారు ఎన్నటికిని ఒకరికంటే తక్కువ స్థితిలో ఉండలేదు, కానీ ఎక్కువ స్థితిలోనే ఉన్నారు. దేవుడు వారిని సిగ్గుపడనివ్వరు అని దేవుని యొక్క వాగ్దాన సందేశము మనకు తెలియజేస్తున్నది. మీరు అడగొచ్చు, ఎవరు సిగ్గుపడకుండా ఉన్నారు, ఎవరిని సిగ్గుపడనీయకుండా చేశాడు దేవుడు ఆయన విశ్వాసం ఉంచిన వారిని అంటే, నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం చదవండి. అక్కడ మొత్తము విశ్వాస వీరుల గురించి చెప్పబడుతుంది. ఆ విశ్వాస వీరులు ఏ విధంగా విశ్వాసంతో దేవుని యందు ఉన్నాడు, వారు దేవుని యందు విశ్వసించుట ద్వారా, ఆయన యందు నమ్మకం ఉంచుట ద్వారా వాళ్ళు ఏ ఏ మేలు పొందారో హెబ్రీయులకు రాసిన 11వ అధ్యాయంలో మొత్తం వివరంగా రాయబడి ఉన్నది. బైబిల్ మొత్తం చదవాల్సిన అవసరం లేదు విశ్వాస వీరుల గురించి. ఆ ఒక్కరు చదివినట్లయితే ఆ యొక్క విశ్వాస వీరుల గురించి మనము చూడగలుగుతాం. మరొక మాట, ఆ యొక్క అధ్యాయాన్ని ఏమన్నారంటే విశ్వాస వీరుల జ్ఞాపకార్థ అధ్యాయము అని అన్నారు. దాంట్లో మోషే గురించి చెప్పబడింది, ఇస్సాకు గురించి చెప్పబడింది, రాహాబు అనే వేశ్య గురించి చెప్పబడింది, యెఫ్తా గురించి చెప్పబడింది, అబ్రహాం గురించి చెప్పబడింది, డానియల్ గురించి చెప్పబడింది, అనేక మంది వ్యక్తుల గురించి చెప్పబడింది. ఏమని చెప్పబడుతుందంటే ఆ అధ్యాయంలో ఇప్పుడు మనం ఏ వాగ్దానం అయితే చదువుతున్నామో 11వ వచనంలో, ఆ ఏల అనగా ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ సిగ్గుపడలేదు అని వాగ్దాన సందేశం చదివాం కదా. ఆ వాగ్దాన సందేశానికి సంబంధించినటువంటి సారాంశము హెబ్రీయులకు రాసిన 11వ అధ్యాయం 11వ వచనంలో 11వ అధ్యాయం మొత్తంలో ఉన్నది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు వాగ్దాన సందేశం నీతో ఏమని మాట్లాడుతుందంటే, నీవు దేవుని యందు విశ్వాసం ఉంచావు కదా, నీ విశ్వాసం ఎన్నటికీ నిన్ను సిగ్గుపడనీయదు. నీ విశ్వాసం నిన్ను తలెత్తుకునే వాడిలాగా చేస్తుంది. నీ విశ్వాసం నిన్ను ఆదర్శవంతుడిగా చేస్తుంది. దేవుడి యొక్క వాగ్దాన సందేశం ఆశీర్వదించును గాక.
మీ అందరికీ వందనాలు. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా? మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.